అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ నాయకుడు డొక్కా మాణిక్ ప్రసాద్ గారు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పుంకాను పుంకాలుగా ప్రెస్ మీట్లు పెడుతూ అవాస్తవాల్ని వాస్తవాలు చిత్రీకరించే పనిలో ఆయన మాట్లాడేటువంటి భాష, మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేవలం అధికార దాహం కోసం, కేవలం పదవుల కోసం ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కోసం, ఆ పార్టీలో పదవుల కోసం, ఆ పార్టీ ప్రాప్తం కోసం, ఆ పార్టీ యొక్క ఆ ప్రభుత్వ అధినేత మెప్పు కోసం ఎదుటి వాళ్ళ మీద బురదలుతూ పుంకాను పుంకాలుగా మాట్లాడటం అనేది నీ మాటలు చూస్తా ఉంటే ఓసరు వెళ్ళి కూడా సిగ్గుపడేటట్టుగా ఉంది. ఈరోజు డొక్కా మాణిక్ ప్రసాద్ గారి మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోవటం అనేది మాకే సిగ్గుగా ఉంది. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నీకు వైఎస్ కుటుంబం రాజశేఖర రెడ్డి గారు దళితులకు పెద్దపీట వేయాలని, ముఖ్యంగా మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి నీకు రాజకీయ భిక్ష పెడితే వారు రెండుసార్లు 2009, 2004లో నిన్ను ఎమ్మెల్యేగా సీటిచ్చి గెలిపిస్తే ఏ పార్టీ అయితే సీటిచ్చి గెలిపించినటువంటి ఆ పార్టీకి సున్నం పెట్టి తెలుగుదేశం పార్టీలో చేరావు. ఆ తెలుగుదేశం పార్టీలో నీకు సీటు ఇచ్చి ఓడిపోతే అక్కడ వాళ్ళకి పంగనామా పెట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రాపకం కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు విమర్శించి అనేక మందితోటి నువ్వు ప్రాధేయపడి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతాను చేరతానని చెప్పి ప్రాధేయపడితే దళితుడు కదా, ఎనబడినటువంటి వర్గం వచ్చాడు, ఎలాంటి పెద్దవాళ్ళకి పదవులు ఇస్తే పార్టీ కూడా గౌరవం ఉండుద్దని చెప్పేసి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఎమ్మెల్సీని కొనసాగించి ఒక రాజకీయ గుర్తింపునటువంటి రాజకీయ చైతన్యటువంటి గుంటూరు జిల్లాకు ప్రెసిడెంట్ చేస్తే నీ ఎమ్మెల్యే సీటు కోసం ఇంకా ప్రాధాన్యత కలిగినటువంటి పోస్ట్ ఇవ్వలేదనే దాంతో నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బురదలేటువంటి సొంత పార్టీలో ఉంటూ సొంత పార్టీని బురదలేటువంటి ప్రక్రియ మొదలుపెట్టినటువంటి నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నువ్వు దూరం అయ్యావు. మరలా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఎంత ఎక్కువ తిడితే అంత నాకు పదవులు వస్తున్నటువంటి దాంతో నువ్వు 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 విలేకరుల సమావేశాలు పెట్టుకుంటూ రకరకాలుగా మాట్లాడుతున్నటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. అందరికంటే చంద్రబాబు నాయుడు గారికి నీ గురించి బాగా తెలుసు. ఎందుకంటే నువ్వు ఏ పార్టీకి ఎప్పుడూ సేవ చేయలేదు, ఏ పార్టీలో ఎక్కువ కాలం కొనసాగలేదు, ఏ పార్టీకి నువ్వు జెండా పట్టలేదు, పని చేయకపోయినా కూడా నీకు పదవులు ఇస్తే నువ్వు ఎమ్మటే ఆ పార్టీకి పంగనామం పెట్టి నువ్వు బయటకు వచ్చినాక మరలా నువ్వు తిరిగి ఆ పార్టీలో చేరితే నీకు సిగ్గులేకపోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు నీ యొక్క నిజస్వరూపం తెలుసుకొని ఇతను యొక్క శరీరం అంతా పదవి వ్యామోహం పిచ్చి తప్ప ఇంకోటి లేదు. పైకి గాంధేయవాదం అంటాడు, పైకి నాకు మనువాదం హిందూ భావజాలం అంటా ఉంటాడు తప్ప ఇతనికి ఎలాంటి ప్రజల పట్ల కానీ అదేవిధంగా వాళ్ళ యొక్క కులస్తుల పట్ల కానీ దళితుల పట్ల ప్రేమ లేదు. కేవలం పదవి వ్యామోహం అనేది గుర్తించి నిన్ను పక్కన పెడితే ఈరోజు పదవుల కోసం ఒకసారేమో జగన్మోహన్ రెడ్డి గారు దొంగ, జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత లేదని చెప్పేసి అంటా ఉంటారు. మరోసారేమో విజయమ్మకి అన్నం పెట్టలేదని చెప్పేసి అంటా ఉంటాడు. ఏం మీ ఇంటికి ఎవరు విజయమ్మ గారు వచ్చి అన్నం పెట్టని చెప్పి అడుక్కుందా? లేదు, నువ్వేనో వాళ్ళ ఇంట్లో బెడ్డ కింద దూరి మొత్తం వాళ్ళు చెప్పుకునే విషయాలు మొత్తం వింటున్నావా? అసలు ఏంటి నీ భాష? ఈరోజు నువ్వు ఏ పార్టీకి నువ్వు కాంగ్రెస్ నుంచి ప్రస్తావన మొదలుపెట్టుకుంటే టీడీపీ, తర్వాత వైసీపీ, ఆ తర్వాత మరలా టీడీపీ. అంటే కేవలం ఆంధ్ర రాష్ట్రంలో దళితుల్లో పదవంటూ వస్తే నాకే ఉండాలి, నేనే ఉండాలనేటువంటి స్వార్థపూరిత సంకుచిత నిర్ణయాలు వల్లే ఈరోజు నువ్వు రోజు రోజుకి కుదించిపోతున్నటువంటి పరిస్థితి. నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి మందగించిందని దానికి ఎందుకంటే సాక్ష్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నిన్ను చూసి పొద్దుతిరుగుడు పువ్వు కూడా సిగ్గుపడతా ఉంది, నాకంటే ఎక్కువ తిరుగుతున్నాడని చెప్పేసి అని. రంగుల రాట్నంలో ఏ విధంగా అయితే రంగుల రాట్నం రంగులు రంగులు తిరుగుతూ ఉంటావో అంతకంటే వేగంగా నువ్వు తిరుగుతూ ఉంటే ఓసర వెళ్ళి కూడా సిగ్గుపడే పరిస్థితి నేను చూస్తే సిగ్గుపడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నేను దళితుడు కాబట్టి, మాదిగని కాబట్టి నేను ఏది మాట్లాడితే చెల్లు తెలుసు అనుకుంటే నీకేదన్నా చంద్రబాబు నాయుడు మీద కానీ ప్రేమ ఉంటే వాళ్ళ ఇంట్లో పోయి కంచాలు కడుగు, లేదు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పిసుకు, మేము తప్పులేదు అది. కానీ ఒక దళిత అనేటువంటి కార్డుని అడ్డం పెట్టుకొని ఏదో ఒక మాజీ మంత్రిని, అదేవిధంగా నేను సీనియర్ని కాబట్టి రాజకీయాల్లో సీనియర్ని, ఒక మాజీ మంత్రిని, దళితుడిని కాబట్టి నేను ఏది మాట చెల్లిదంటే ఇదే పార్టీలో కూడా దళితులు అంటే మేము ఉన్నాం. ఈ రాష్ట్రంలో దళితులను కానీ అణగారిన వర్గాలు కానీ మహిళలు కానీ గౌరవించి పెద్దపీట వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. దానికి సాక్ష్యం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విధానాలు కావచ్చు, గ్రామ సచివాలయం నుంచి మొదలుకుంటే పేదవాళ్ళకి విద్య గురించి కావచ్చు, వైద్యం గురించి కావచ్చు, అదేవిధంగా మంత్రి పదవుల్లో సామాజిక న్యాయం పాటిస్తూ ఐదుగురికి కీలకమైనటువంటి మంత్రి శాఖ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లో దాదాపు 15 మంది ఎస్సీలకు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా ఎంతోమంది ఈరోజు గత ప్రభుత్వానికి నాడు నేడు నెమరు వేసుకున్నటువంటి పరిస్థితిలో 6 నెలల కాలంలో 8 నెలలు అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రానికి నేను సంపద సృష్టిస్తున్నటువంటి ఆ పెద్ద మనిషి సంపద సృష్టించకపోగా ఉన్న సంపద మొత్తాన్ని ప్రైవేటు దారద చేసి బొక్కబారలా పడ్డటువంటి ఆ పెద్ద మనిషి నాయకత్వంలో నువ్వు పదవులు కోరుకుంటావంటే అంతకంటే సిగ్గే ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇటీవల నిన్నగాక మొన్న ఒక మాజీ మంత్రి, ఒక విద్యావంతుడు, ఒక మేధావి రాయలసీమ ప్రాంతం నుంచి శైలజనాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఒక వెన్నుపోటుదారుటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరతావని చెప్పేసి దాని గురించి ప్రెస్ మీట్ పెడతాడు. నేను అడుగుతా ఉన్నా, డొక్కా మాణిక్ ప్రసాద్ గారు, నీకంటే వెన్నుపోటుదారులు ఎవరున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కుటుంబం నీకు భిక్ష పెడితే ఆ పార్టీ, ఆ కుటుంబానికి, ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచావు. నీకు గతంలో టీడీపీ వాళ్ళు ఎమ్మెల్సీ ఇస్తే వాళ్ళకి వెన్నుపోటు పొడిచావు, మళ్ళీ అక్కడ చేరు. నీకంటే వెన్నుపోటుదారులు ఎవరుంటారు? లేదు. నువ్వు నమ్ముకున్నటువంటి నాయకుడు కావచ్చు, నువ్వు ఏ అయితే పదవాసిస్తున్నావో నీ నాయకుడు చంద్రబాబుకు చెప్పుకుంటా పోతా ఉంటే ఆంధ్రుల యొక్క ఆరాధ్యం చెప్పినటువంటి ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచినటువంటిది నీకు కనపట్లేదా? వాళ్ళ కొడుకున్నటువంటి హరికృష్ణ గారిని, వాళ్ళ కొడుకు అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఏ విధంగా అయితే పార్టీకి ఉపయోగించుకొని వాడుకొని వెన్నుపోటు పొడిచింది నీకు అర్థం కావట్లేదా? నీకు తెలియట్లేదా? అంతెందుకు, నిన్న ఎన్నికల్లో 24 ఎన్నికల్లో సంపద సృష్టిస్తాను, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏదైతే జగన్మోహన్ ఇచ్చిన నవరత్నాలకు అదనంగా నేను పథకాలు ఇస్తానని చెప్పేసి వాగ్దానాలు ఇచ్చి 8 నెలలు గడుస్తున్నా ఇంతమంది చెప్పిన వాగ్దానాల్ని సూపర్ 6 అమలు చేయక ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికి ఎన్నుపోటు పొడిస్తే అంతకంటే వెన్నుపోటుదాడు నీకంటి కనపట్టలేదా అడుగుతా ఉన్నా. ఎందుకంటే నువ్వు మీ ఇద్దరు ఒకటే కాబట్టి, నువ్వు వెన్నుపోటుదారుడివి, నీకు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీలకి, నీకు భిక్షమైన రాజకీయ పార్టీలకి, నీకు అవకాశం రాజకీయ పార్టీలకి వెన్నుపోటు పొడిచినటువంటి నీకు అదే తత్వం కాబట్టి, నువ్వు నమ్ముకున్నటువంటి, నువ్వు పదవాసిస్తున్నటువంటి నీ నాయకుడు వెన్నుపోటుదాడు కాబట్టి, మీ ఇద్దరు ఒకే జత పక్షులు కాబట్టి, ఒకే గూడు పక్షులు కాబట్టి నీకు తెలియకపోవచ్చేమో. కానీ రాష్ట్రం ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వాన్ని ఈరోజు ప్రభుత్వాన్ని చూసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో దళితులు కావచ్చు, పేదలకు కావచ్చు, ఏదైతే చెప్పింది చెప్పినట్టు ఆచరించి అమలు చేసినటువంటి విధానాలు చూస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాటకి కట్టుబడి పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకోటి కాదని చెప్పి ఈరోజు ప్రజలు మొత్తం కూడా ఆలోచిస్తున్న పరిస్థితిలోనే నిన్న శైలజనాథ్ లాంటి పెద్దలు ఆత్మావలోకనం చేసుకొని ఒక పిసిసి ప్రెసిడెంట్ స్థానంలో ఉన్నటువంటి చేసినటువంటి మా మనిషి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. అంటే ఆంధ్రప్రదేశ్లో దళితులంటే నేనే ఎదగాలి, నేనే ఉన్నటువంటి స్వార్థపూరిత విధానాలకి స్వస్తి చెప్పమని చెప్పేసి నీకేదన్నా చంద్రబాబు గారి ప్రేమ ఉంటే ఆయన ఇంటికి పోయి రోజు ఆ ఇల్లు ఊడ్చు, ఆయన కాళ్ళు పిసుక్కో, లేదు లోకేష్ గారికి నువ్వు కాళ్ళు పిసికి ఆయనకి ప్రాప్తం చేస్తే తప్పులేదు, మేము అది ఇష్టం, అది వ్యక్తిగత విషయం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పెద్దలటువంటి సజ్జల రామకృష్ణ మీద కావచ్చు, ఎవరి మీదైనా సరే నువ్వు కానీ నీ స్థాయికి మించి మాట్లాడితే మాత్రం సహిస్తా ఊరుకోని చెప్పి సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈరోజు నువ్వు రాజకీయ ఏదైతే ఎన్ని చొక్కాలు ఇప్పేసావో, ఎన్ని రంగులు మార్చావో చూస్తూ ఉంటే, చెప్పుకుంటా ఉంటే ఈరోజు మాకే వాస్తవంగా నీకంటే వయసులో తక్కువ వాళ్ళమైనా నీ గురించి మాట్లాడుకోవడం అంటే సిగ్గుపడతా ఉన్నాం, బాధపడతా ఉన్నాం. ఇంత దిగజాల్సిన అవసరం ఉందా? పెద్దలు అంటారు 60 సంవత్సరాలు దాటితే బుద్ధి మందగించిందని చెప్పేసి. పాపం అది ఆ బుద్ధి మందగించి ఆ స్వాతంత్రం పెరిగిపోయి పదవుల కోసం నువ్వు ప్రాకులాడటం కోసం ఇలాంటి చవాకులు చవాకులు పేరితే మాత్రం సహించమని చెప్పి సందర్భంగా చేస్తున్నాం. నీకు ఒకటి తెలియజేస్తా ఉన్నాం, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, డొక్కా మాణిక్యప్రసాద్ గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళ వరకు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేల్చే వాళ్ళ వరకు ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. నిప్పుకు చెదల పట్టదు, జగనన్న క్రేజ్ తగ్గదు. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ఆత్మ గౌరవాన్ని, అభివృద్ధిని కాంక్షించినటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఒక పెద్ద తప్పు చేసేటువంటి దాంట్లో ఈరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా సింహాలోకం చేసుకుంటా ఉంది. ఏందా పరిస్థితి అని చెప్పేసి అని. ఈ పరిస్థితిలో వయసు మళ్ళీ ఒక పెద్ద రకంలో ఉన్నటువంటి డొక్కా మాణిక్య ప్రసాద్ లాంటి వాళ్ళు మీరు ఇక నుంచి మాత్రం ప్రెస్ మీట్లు పెట్టి ఖాళీగా పని బాటలేదు కాబట్టి ఎక్కడో చోట నేను కూడా ఉన్నానని చెప్పేసి అడ్రస్ కోసం ప్రెస్లు పెడతా ఉంటే, ప్రెస్ మీట్లు పెడతా ఉంటే మేము మాత్రం సహించమని చెప్పేసి ఇదే విధంగా కొనసాగే పనైతే నిన్ను మేము చివరికి ఏమవుతుందంటే రాజకీయ ఎబిసారి అనేటువంటి పదం అంటానికి మాకే సిగ్గుగా ఉంది, అది అంటానికి మాకే బాధగా ఉంది. కాబట్టి నీ పెద్దరికాన్ని, నీ వయసుని దృష్టిలో పెట్టుకొని నువ్వు మసులుకోవాలని చెప్పి సందర్భంగా డొక్కా మాణిక్య ప్రసాద్ గారికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో